ఇది అపర్ణ, మా బావ కూతురు, అంటే మా మేనమామ గారి మనవరాలు అన్నమాట. ఇక్కడ జాబ్ చేస్తుంది, చక్కగా ఐటీలో జాబ్ చేస్తూ మంచి డాన్సరు, మంచి సింగరు. ఇంకా దాని పాటలు కూడా రికార్డ్ చేస్తుంది హుషారని మన ఛానల్లో పెడుతుంది, చూడండి. పిల్లలందరూ staying to the roots is the growth. మన ధర్మంలో ఉంటూ మన పద్ధతులన్నీ నేర్చుకుంటూ ముందుకు వెళ్తే అది ఉన్నతి అన్నమాట. వాళ్ళందరికీ ఉదాహరణ ఇటువంటి పిల్లలు. చక్కగా చూడండి.
మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు. ముంగిట విష్ణు మంత్రము ముగి శుకుడు పఠించే, ముంగిట విష్ణు మంత్రము ముగి శుకుడు పఠించే, వింగడ నాకు నప్పే వెంకటేశు మంత్రము, వింగడమై నాకు నప్పే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను గావగలిగే పో నాకు గురుడీయగాను, నన్ను గావగలిగే పో నాకు గురుడీయగాను, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
విన్నారు కదండి పాట ఎంత బాగా పాడిందో. అలాగే మేము సరదాగా ఇంట్లో పాడించుకున్న పాటలు అన్నమాట ఇవి. కొంచెం బ్యాక్గ్రౌండ్ సౌండ్ వచ్చింది, ఇగ్నోర్ చేయండి. పాటను శ్రద్ధగా విని ఆనందించండి, ఎంజాయ్ చేయండి. Thank you.
కంకణ నటరాజ మనోహరి జ్ఞాన విద్యేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికే. பலவிதமாயுண்மை ஆடவும் பாடவும், பலவிதமாயுண்மை ஆடவும் பாடவும், ஆடி கொண்டாடும் அன்பு பதமலர் சூடவும், பலவிதமாயுண்மை ஆடவும் பாடவும் ஆடி கொண்டாடும் அன்பு பதமலர் சூடவும், உலங்க மிருதுகு அகமரக் காணவும் துலங்க மிருதுகு எனது அகமரக் காணவும் ஒரு நிலை தருவாய் காஞ்சி காமேஸ்வரி, ஒரு நிலை தருவாய் காஞ்சி காமேஸ்வரி. ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதாம்பிகே புவனேஸ்வரி ஆகம வேத கலாமய ரூபிணி, ஆகம வேத கலாமய ரூபிணி அகில சராச்சர ஜனனி நாராயணி நாககங்கண நடராஜ மனோஹரி ஞான வித்யேஸ்வரி ராஜராஜேஸ்வரி ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதாம்பிகே. தும்பப்புடத்திலிட்ட தூயவனாக்கி வைத்தாய், தும்பப்புடத்திலிட்ட தூயவனாக்கி வைத்தாய். தொன்றம் வந்தும் மாயும் நீக்கி திறந்த மையனை என்றாய், தொன்றம் வந்தும் மாயும் நீக்கி திறந்த மையனை என்றாய். அன்பை புகட்டி உந்தன் காலடை காண செய்தாய், அன்பை புகட்டி உந்தன் காலடை காண செய்தாய். அடைத்தலம் நீயே அம்மா அம்மா, அடைத்தலம் நீயே அம்மா அகிலாண்டேஸ்வரி, அடைத்தலம் நீயே அம்மா அம்மா, அடைத்தலம் நீயே அம்மா அகிலாண்டேஸ்வரி. ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதாம்பிகே புவனேஸ்வரி ஆகம வேத கலாமய ரூபிணி, ஆகம வேத கலாமய ரூபிணி அகில சராச்சர ஜனனி நாராயணி நாககங்கண நடராஜ மனோஹரி ஞான வித்யேஸ்வரி ராஜராஜேஸ்வரி శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలిత అంబికే. శంకర పూజితే శారదే, శంకర పూజితే శారదే, సర్వసహోదరి శారదే. శంకర పూజితే శారదే, సర్వసహోదరి శారదే, అభీష్టవరదే శారదే, అద్భుత చరిత్రే శారదే, అభీష్టవరదే శారదే, అద్భుత చరిత్రే శారదే. శంకర పూజితే శారదే, సర్వసహోదరి శారదే, శంకర పూజితే శారదే. మంగళదాయిని శారదే, సంగీత ప్రియే శారదే, మంగళదాయిని శారదే, సంగీత ప్రియే శారదే, కామిత వరదే శారదే, కోమల చరణే శారదే, కామిత వరదే శారదే, కోమల చరణే శారదే. శంకర పూజితే శారదే, సర్వసహోదరి శారదే, శంకర పూజితే శారదే, సర్వసహోదరి శారదే, అభీష్టవరదే శారదే, అద్భుత చరిత్రే శారదే, అభీష్టవరదే శారదే, అద్భుత చరిత్రే శారదే. శంకర పూజితే శారదే, సర్వసహోదరి శారదే, శంకర పూజితే శారదే.